ఒకవైపు రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా స్టీల్ ప్లాంట్ను కాపాడి తీరుతామని చెప్తున్నారు. మరోవైపు క్షేత్రస్థాయిలో అలాంటి వాతావరణం ఏమీ కనపట్లేదు. కార్మికుల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కార్మికులకు జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. ఏ విధంగా చూడాలి?
ఇది కేవలం కుట్రపూరితంగా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈరోజు 3 లక్షల కోట్ల ఆస్తిని ఎవరికో దారాదత్తం చేయాలని కేంద్ర ప్రభుత్వం కుట్ర పని ఈ 4 సంవత్సరాల నుంచి కూడా ఈ ప్లాంట్ అమ్మాలని నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం తెలిసి పెద్ద ఎత్తున పోరాడుతున్నారు. ఇది ప్రజలు త్యాగాలు చేసిన స్టీల్ ప్లాంటు, రైతులు త్యాగాలు చేసిన స్టీల్ ప్లాంటు అని వాళ్ళన్నీ తెలుసుండి కూడా ఈ 3 లక్షల కోట్లు ఎవరికో ప్రైవేట్ వ్యక్తులకో, అంబానీకో, ఆదానీకో, లేక పోస్కోకో, లేకపోతే జిందాల్కో ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం కుట్రపూరుతుంది. ఆ కుట్రపూరితంగానే ఈరోజు కార్మికులు మానసికంగా దెబ్బతీయాలని కోకింగ్ కోల్ ఇవ్వకుండా, అలాగే వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా, రైల్వే రేక్స్ ఇవ్వకుండా, కానీ ఎటువంటి సదుపాయాలు కూడా లేకుండా ఈ స్టీల్ ప్లాంట్ నష్టాలు పోల్చి 2 బ్లాస్ట్ ప్లాంట్స్ మూసేశారు. అయినా కార్మికులు కష్టపడి పనిచేస్తుంటే వాళ్ళు కూడా మానసికంగా దెబ్బతీయాలి, ఆర్థికంగా దెబ్బతీయాలని గత 2 నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదు పర్మనెంట్ కార్మికులకి. 5 నెలల బట్టి కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు ఇవ్వలేదు. చనిపోయిన కార్మికులకి వాళ్ళు డిఏ బేసిక్ ఇస్తారు, అదే 4 నెలల నుంచి ఇవ్వట్లేదు. అలాగే రిటైర్ అయిన కార్మికులకి జూన్ నెల నుంచి కూడా వాళ్ళు రిటైర్ అయిన వెంటనే వాళ్ళకి మిగతా అమౌంట్ సెటిల్ చేయాలి, అది కూడా ఎవడో మానేసి కావాలని కేవలంగా కుట్రపూరితంగా చేస్తుంది. ఇది చంద్రబాబుగా మేము అడుగుతున్నాం. మేము ఇప్పుడు అమరావతి పోలవరం కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు వద్దా? ఉత్తరాంధ్ర ప్రజలు మీకు వద్దా? ఉత్తరాంధ్రకి జీవనాడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. సుమారు 5 లక్షల కుటుంబాలు దీని ఆధారపడి ఉన్నాయి. సంవత్సరానికి 5,000 కోట్లు మేము ట్యాక్స్ కడుతున్నాం స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి. మీకు అలాంటిది మాకు 10,000 కోట్లు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వండి, లేదా అప్పు ఇవ్వండి, లేదనుకుంటే ఒక బడ్జెట్ ఇవ్వండి అని చెప్పి 4 ఇయర్స్ నుంచి అడుగుతుంటే మీరు కేంద్ర ప్రభుత్వం అని అన్నీ అడుగుతున్నారు. నిన్న కూడా ఆర్థిక మంత్రికి కలిసి వచ్చారు, కానీ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడలేదు. ఏదో పెన్నా, గోదావరి, అలాగే కృష్ణాని వాళ్ళ అనుసంధానం చేస్తున్నా, అది ఎప్పుడో విజన్. అది ఈరోజు వెంటిలేటర్ మీద ఉంది. కార్మికులు చనిపోయే పరిస్థితులు ఉన్నారు, నిర్వాసితులు చనిపోయే పరిస్థితులు ఉన్నారు. ఇలాంటి స్టీల్ ప్లాంట్ గురించి మీరు వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురాకుండా వేరే విషయాలు చేయడం అంటే మీరు కూడా ఆ భాగస్వామి అనుకుంటున్నాం మేము. ఏదైతే 3 లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం పెద్దలకు ఎవరికో దారదత్తం చేయాలి అనుకుందో అందులో కూడా మీరు భాగస్వామి ఉన్నారు అనిపిస్తుంది మాకు. ఇప్పుడు 5 నెలల నుంచి మీరు ఏం చేశారు మాకు? ఇక్కడ రండి, స్టీల్ ప్లాంట్ రండి, ఇక్కడ పరిస్థితి చూడండి మీరు ఎంత దారుణంగా కార్మికులు మీరు కనీసం తింటానికి తినలేదు, పిల్లలు చదివించుకోవడానికి ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు, ఇంటి అద్దె కూడా రూమ్ రెంట్ కూడా ఇంటి అద్దె కూడా ఆపేశారు. ఇవన్నీ తెలుసుండి కూడా మీరు కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ వెళ్ళి ఈ అమరావతి, పోలవరం మిగతా చెప్తున్నారు తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్టించుకోలేదు. ఉత్తరాంధ్ర ప్రజలు భారీ మెజార్టీ ఇచ్చారంటే మీరు నమ్మకంతో ఇచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం పట్టించుకోలేదని చెప్పిన మీరే మరి మీరు వచ్చి 5 నెలల్లో కానీ మీరు కానీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు మీరు అని చెప్పి అడుగుతున్నాం.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా విశాఖ ఉక్కు పరిశ్రమ కార్మికులకు అరకొరగా జీతాలు అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. గడిచిన 2 నెలలుగా పూర్తి స్థాయి జీతాలు అందక కార్మికులంతా కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సార్, గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితిని ప్లాంట్లో ఉన్నటువంటి కార్మికులు చవిచూసారా? ఎందుకంటే గత నెల 50% జీతమే అందింది, ఇప్పుడు 35% మాత్రమే అందింది. అసలు డబ్బులు ఉన్నాయా లేదా, ఎందుకు మీకు జీతాలు అందలేదంటే ఏమంటారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మహోన్నతమైన కంపెనీ. గత 35 ఏళ్ళలో ఉద్యోగుల వేతనాలకు సంబంధించి ఎప్పుడు కూడా ఇంత ఈ పరిస్థితి దాపరించలేదు. కేంద్ర ప్రభుత్వం కావాలని చెప్పి లాభాల్లో ఉన్న కంపెనీని నష్టాల దిశగా పెట్టి ఇది పిచ్చికొక్క అని చెప్పి ముద్రేసి దీన్ని చంపేయాలని చెప్పి ఒక ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సుమారు 5,000 కోట్ల నష్టాలకు వెళ్ళిపోయింది. ఇది పూర్తిగా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఆంక్షలతో జరిగింది. దానికి ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల్ని బలిపశువులు చేస్తూ మరలా సార్వత్రిక ఎన్నికల ముందు రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా కూడా ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని పూర్తి స్థాయిలో నడిపిస్తాం, ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పారు. ఈ 5 నెలల కాలంలో అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని తీసుకోవడం కాకుండా ఈవేళ ఉత్పత్తి ప్రారంభించామని చెప్పి సుమారు 11,000 నుంచి 12,000 మెట్రిక్ టన్నులు లిక్విడ్ స్టీల్ అనేది రెండు బ్లాస్ట్ ఫర్నేస్ 1 నుంచి 2 నుంచి వస్తుంది, రన్ చేస్తున్నారు. అయితే దాంట్లో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్లాంట్లో మొత్తంగా ఎవరికి కూడా లాస్ట్ మంత్ హాఫ్ జీతాలు ఇచ్చారు. ఈ నెల 30-35% జీతాలు ఇచ్చారు. అలాగే కాంట్రాక్ట్ కార్మికులకి గత 5 నెలలుగా జీతాలు లేవు, హోమ్ గార్డ్స్ జీతాలు లేవు, సిఎస్ఎఫ్ వాళ్ళకి జీతాలు లేవు. మొత్తం వ్యవస్థలు అన్నింటినీ కూడా కూలదోసి దీన్ని కావాలని చెప్పి విఆర్ఎస్ ప్రకటించి సుమారు 2,500 మంది 3,000 మంది విఆర్ఎస్ దిశగా అడుగులేసేందుకు కార్మిక వర్గాన్ని భయభ్రాంతులను చేస్తూ ఏదో రకంగా ఈ కంపెనీని మూసేయాలి, మాకు వద్దు ఈ కంపెనీ ఎవరికన్నా ఇచ్చేయండి అని చెప్పి కార్మికులతోనే చెప్పించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తున్నట్టుగా ఉంది. ఎప్పటికైనా సరే చంద్రబాబు నాయుడు గారు నమ్మబలికి ఆ రోజు మీకు మేము అండగా ఉంటాను, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుతాం, ప్రభుత్వ రంగంలో సంస్థ కొనసాగిస్తామని చెప్పి చెప్పారు. మీరు ప్రభుత్వ రంగ సంస్థగా కొనసాగించడం అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ బోర్డు మాత్రమే ప్రభుత్వ రంగ సంస్థలో ఉంటుందేమో. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఇప్పటికే సుమారు 7,800 మంది రిటైర్ అయిపోయిన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళు ప్లేస్లో కొత్తగా నియామకాలు జరగలేదు. ఇప్పటికే అనేక మంది వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. సుమారు 800 మంది రిజైన్ చేసి ఇక్కడ నుంచి ఈ కంపెనీలు మేము పనిచేయలేము, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అనేక ఆంక్షలు విధించి వాళ్ళని దుర్భాషలాడి ఉన్నత యాజమాన్యం వాళ్ళ పట్ల అనుచితంగా వ్యవహరించడంతో చాలామంది వెళ్ళిపోవడం జరిగింది. ఇన్ని అరిష్టాలకి కారణం అవుతున్నా కానీ ఇంకా చోద్యం చూడడం అన్నది దుర్మార్గమైన చర్య. దీన్ని ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం పెద్దన్న పాత్ర పోషించాలి. మీ బాధ్యత ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం.